అందరికీ నా యొక్క ధ్యానాభివందనాలు. నా పేరు రవిశంకర్. నేను ఈ ధ్యానంలోకి 1998 సంవత్సరం సెప్టెంబర్ మాసంలో నాకు పరిచయం అయింది నా మిత్రుడి ద్వారా, చంద్రశేఖర్ అనే మిత్రుడి ద్వారా. అప్పటి నుంచి నేను ఈ ధ్యానంలోకి రావడం జరిగింది. సో ఈ ధ్యానాన్ని పరిచయం చేసినటువంటి ఈ ధ్యానం గురించి ముఖ్యంగా నా పరమ గురువులు, గొప్ప యోగేశ్వరులు, గ్రాండ్ మాస్టర్, జగద్గురువులు, మరి ఎన్నైనా చెప్పుకోవచ్చు, బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారు, వారికి నా యొక్క ధ్యానాభివందనాలు. ఈ ధ్యానం తెలుసుకున్న తర్వాత నా జీవితం అంతా కూడా మారిపోయింది. సో జీవితంలో నేను మొట్టమొదటి అంత మునుపు ధ్యానంలోకి రాక మునుపు ఈ తపన ఎక్కువగా ఉండేది. జీవితం అంటే ఏంటి, ఎందుకు పుట్టాం, రోజు తినడం, పడుకోవడం, మరి తెల్లవారి లేవడం, ఇదే నా జీవితం, ఇంతకు మించి ఇంకేం లేదా అనేటువంటి చింతనలో ఉండేవాడిని. ఆ చింతనకు మరి పులి స్టాప్ 1998 సంవత్సరంలో ఈ ధ్యానం తెలుసుకోవడం ద్వారా, ఆ ధ్యానం చేయటం ద్వారా నేను నివృత్తి చేసుకోగలిగాను నా యొక్క సందేహాలన్నింటినీ కూడా. ధ్యానం చేసి నాకు ఏ ఏ ప్రశ్నలు అయితే ఉదయిస్తూ ఉండేటివో వాటినన్నింటినీ కూడా నేను నివృత్తి చేసుకోగలిగాను. ధ్యానం అనేది నేను ఆరోగ్యపరంగా అనేటువంటిది ఎప్పుడు నాకు ఇబ్బందులు ఏం లేవు. కానీ మనిషి ఎందుకు పుట్టాడు, ఎందుకు చనిపోతాడు, మరణాంత జీవితం అంటే ఏమిటి, ఆత్మ అంటే ఏమిటి, చావు పుట్టుకలు ఏమిటి, కర్మ సిద్ధాంతం అంటే ఏంటి, ఎందుకు రోగాలు వస్తాయి, ఇలాగా ఎన్నో ప్రశ్నలకు ఈ డ్యువాలిటీ, ద్వంద్వత్వం కూడుకున్న విషయాల గురించి నేను ఎంతగానో సాధన చేసి తెలుసుకున్నాను. మొట్టమొదట నేను రోజు ఒక గంట ధ్యానం చేసేవాడిని. మహా కష్టంగా ఉండేది రోజు ఒక గంట ధ్యానం చేయాలంటే. ఒక సంకల్పం చేసుకున్నాను, ధ్యాన సాధన పెంచుకోవాలి అని చెప్పేసి ఒక గంట ధ్యానాన్ని 2 గంటలు చేయాలి అని చెప్పేసి 2000 సంవత్సరం నుంచి మొదలుపెట్టాను. అలా రోజు గంట నుంచి 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు, 5 గంటలు, 6 గంటలు, 7 గంటలు రాత్రి కూర్చుంటే పొద్దున్న లేసేవాడిని. నా సాధన అలా సంకల్పంతో కొనసాగించుకుంటూ అలా గంటతో మొదలైనటువంటి నా ధ్యాన జీవితాన్ని 24 గంటలు ఏకతాటిగా ధ్యాన సాధన చేయగలిగాను. అది సంకల్పం. సంకల్పం ఎలా సిద్ధించింది అంటే ధ్యాన సాధన ద్వారా. ఆ 24 గంటల అఖండ ధ్యాన సాధన ద్వారా అఖండమైనటువంటి మరి ఆత్మ విజ్ఞానం గురించి, స్పిరిచువల్ సైన్స్ గురించి, ఆధ్యాత్మిక శాస్త్రం గురించి మరి పూర్తిగా అవగాహన స్థాయికి ఎదగలిగాను. జ్ఞానం పట్ల ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ ఏ విషయాన్నైనా కూడా ఆ క్షణం వెనువెంటనే అర్థం చేసుకునేటువంటి ఆ బుద్ధి స్థితి అర్థం చేసుకోగలిగాను నేను అఖండమైనటువంటి ధ్యాన సాధన ద్వారా. అలాగే నా ధ్యానంతో పాటు స్వాధ్యాయ సాధన కూడా అలాగే పెంపొందించుకోగలిగాను. ఏ పుస్తకం పత్రీజీ చెప్పిన పుస్తకం ఖచ్చితంగా చదివే తీరాల్సిందే అంటే గుడ్డిగా పోయేవాడిని కాదు.
ఎప్పుడు గమనించేవాడిని. పత్రీజీ 1998 సంవత్సరంలో ఆఖరిలో మొట్టమొదటిసారి అమావాస్యలో ఆ కార్యక్రమంలో ఆయన చూడడం జరిగింది. సో గమనిస్తూనే ఉన్నాను అంతే. అలా మరి తర్వాత 4-5 సార్లు తాడిపత్రి రావడం జరిగింది. ఆయన గమనిస్తూ ఉంటూ నా లోపల ఆయన మాట్లాడే మాటలకు, ఆయన చెప్పే సందేశాలకి నాలో ప్రశ్నలు ఉదయించేటివి. నా లోపల ఏ ప్రశ్నలు అయితే ఉదయిస్తూ ఉండేటివో ఆయన ఇండైరెక్ట్గా పక్కన వాళ్ళకు చెప్తుండేవాడు. సో అలా నాకు ఎన్నో ఎదురైనటువంటి లోపల ఉదయించినటువంటి ప్రశ్నలకు ఆయన పక్క వాళ్ళ ద్వారా ఇండైరెక్ట్గా నాకు ఆన్సర్ ఇచ్చేవాడు. అలాగే ఎన్నో డౌట్స్ని ప్రత్యక్షంగా లేకోకుండా నా ఆలోచనల ద్వారా ఆయన దగ్గర నోటి ద్వారా ఆయన సమాధానాలు నేను ఎన్నో తెలుసుకోగలిగాను. ఇలా స్వాధ్యాయం ద్వారాను, స్వానుభవం ద్వారాను, ప్రత్యక్షంగా ఆయన గమనిస్తూ ఉండడం ద్వారాను ఎన్నో ధ్యానానికి సంబంధించిన విషయాలు, జ్ఞానం, ఆత్మజ్ఞానానికి సంబంధించిన విషయాల్ని లోతుగా నేను తెలుసుకోగలిగాను ప్రత్యక్షంగా. పుస్తకాలంటే పత్రీజీ చెప్పిన ప్రతి పుస్తకాన్ని నిరంతరంగా చదువుతూ ఆ పుస్తకాల్లో పత్రీజీని చూసేవాడిని. ఆయన చెప్పేటువంటి విషయాలు, ఆ పుస్తకంలో యోగుల జీవిత చరిత్రలు వాళ్ళు చెప్పేటువంటి విషయాలు ఇంచుమించుగా సరిపోయేటివి, పూర్తిగా సరిపోయేటివి. సో ఆయన ఎంత గొప్పవాడు అనేది పుస్తకాల ద్వారాను స్వానుభవం ద్వారాను ఆయన చెప్పింది కేవలం ఆయన ఉత్త మాటలు కాదు, ఒట్టి మాటలు కాదు, వాస్తవ సత్యాలు అనేటువంటిది నాకు ఆ స్వాధ్యాయము స్వానుభవం ద్వారా ఆయన ఎంతటి వాడు, ఏ పుస్తకం చదువుతున్నా కొద్దీ ఎంతో గొప్పవాడు అనేటువంటిది నాకు అర్థమైపోతూ ఉండేది. ఎప్పటికప్పుడు ఆయన అనంతంగా ఎంత ఉన్నతమైనటువంటి వాడు అనేది ఎప్పటికప్పుడు నాకు కొత్తగానే కనిపిస్తుండేది, కొత్తగానే అర్థమవుతూ ఉండేది. సో అంతటి గురువు దొరకడం అనేటువంటిది నాకు జన్మ జన్మల నా సాధన ఎంత అనేటువంటిది ఆయన్ని దర్శించడము మరి ధ్యానం చేయడం ద్వారానే తెలుసుకున్నాను. ఇలాగా నా సాధనలో గురువు దారి దగ్గర నేను గడపాలి అనేటువంటిది నాకు ఒక సంకల్పం కలిగింది 2003 ఆ సంవత్సర కాలంలో, 2000 ఆ మధ్యలో ఆ సంకల్పము ఒక నెల రోజులు ఉండాలి ఆయన దగ్గర అని అనుకున్నాను. ఆ నెల రోజులు నన్ను సుమారుగా ఒక 2-3 సంవత్సరాలు, 2-3 సంవత్సరాల దగ్గర దగ్గర ఆయనతో గడపడం అవకాశం జరిగింది ఒక సంకల్పం ద్వారా. ఆచార్య సాంగత్యం అనేటువంటిది సుదీర్ఘంగా నేను పొందడం జరిగింది. 24 గంటలు ఆయన దగ్గర ఉండటం, ఒక గురువును దర్శించడం వేరే, గురువు దగ్గర నిరంతరం ఉండటం అనేటువంటిది కత్తి మీద సాము లాంటిది. అది ఏమిచ్చినా ఆ రుణం తీరదు. నువ్వు ఏం చేసినా ఎక్కడికి వెళ్ళినా కూడా అది దొరకదు. కేవలం గురు సాంగత్యం దగ్గర ఉన్నప్పుడు మాత్రమే, వారి దగ్గర గడిపినప్పుడు మాత్రమే మనం ఎన్నో విషయాల్ని మనం తెలుసుకోగలుగుతాం. ఆ సాంగత్యంలోనే మన సాధన మరింత మెరుగుపడుతుంది. ఒక గురువు ఎలా ఉంటాడు అనేటువంటిది, దాని ద్వారా మన దైనందిన జీవితంలో మనం ఎలా ఉండాలి అనేటువంటిది అప్పుడు మాత్రమే మనం తెలుసుకోగలుగుతాం. నా జీవితం ధన్యమైంది ఆయన సాంగత్యంలో ఉండటం ద్వారా. ఇలాగా నిరంతరంగా అఖండంగా ప్రతిరోజు నా జీవితంలో ప్రతి సంఘటనని జ్ఞానంతోనూ ఆనందంతోనూ ఆనందంగా జీవించగలుగుతున్నాను. మరింతమందికి ఈ తెలిసిన విషయాల్ని నా కోణంలో, నాకు ఆ పరిధిలో ఎంతోమందికి, నా కుటుంబీకులకు కానీ, తోటి మిత్రులకు కానీ, సంఘంలో వారికి కానీ ఈ ధ్యానం గురించి, జ్ఞానం గురించి నిరంతరాయంగా తెలియజేసుకుంటూ పోతూనే ఉంటాను. నిరంతరంగా నేను మాట్లాడుతున్న మాటలు కానీ, ఆలోచనలు కానీ, నడవడికలు కానీ ఎక్కడికక్కడ అవేర్నెస్, ఆ ఎరుక స్థితిని పెంపొందించుకుంటూ జ్ఞానాన్నే చెప్తూకు, జ్ఞానంలోనే మాట్లాడుతూకు, జ్ఞానంలోనే చేస్తూకు నా యొక్క ప్రతి కదలికను అవతల వాళ్ళకి జ్ఞానం వైపుగా తెలియజేసే విధంగా నేను నడుచుకోగలుగుతున్నాను. అది కేవలం రోజు ధ్యాన సాధన ద్వారా. ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే ఎన్నో విషయాలు, మరి అనుభవాలు మర్చుకున్న అనుభవాలు. ధ్యానం చేస్తే మరి మరణాంతర జీవితం తెలుసుకుంటాం, ఇతరులోక ప్రయాణం వెళ్తాము, మూడో కన్ను తెరుచుకుంటుంది, మరి ఇతరులోక వాసులు వచ్చి మనతో మాట్లాడతారు. ఇలాంటి విషయాలు విన్నాను. అలా గంటలు గంటలు ధ్యానం చేయడం ద్వారా నాకు ఒక టెలిపతి అనేది జరిగింది. మొట్టమొదటిలో ఒకచోట మిద్దిపైన పడుకొని ఉన్నాను. సుమారు ఒక అర్ధ గంట తర్వాత నా చెవి దగ్గరకు వచ్చి ఒక వాయిస్ వినపడింది. కొత్తగా ధ్యానం చేస్తున్నా ఒక వారం తర్వాతనే, ఈ ధ్యానాన్ని ఇలాగే కొనసాగించు అని చెప్పేసి చెవి దగ్గర ఒక వ్యక్తి మాట్లాడాడు. ఎవరబ్బా అని చూసి కళ్ళు తెరిచి చూస్తే చుట్టుపక్కల ఎవరు లేరు. సో కిందికి వెళ్ళి చూస్తే మా ఇంట్లో కూడా ఎవరు లేరు. సో వెంటనే భయపడిపోయాను. ఏమిటని మొత్తం లైట్లన్నీ ఆన్ చేసేసి మరి ధ్యానం చేస్తున్నది అంతా కూడా మానేసుకొని బయటకు వచ్చేసాను. వారం రోజులు మళ్ళీ ధ్యానం చేయలే, ఎందుకంటే ఆ మాటలు నిండిపడ్డాయి, ఎవరో అని తెలియదు. మళ్ళీ వారం తర్వాత ధ్యాన క్లాసులు జరుగుతుంటే అక్కడికి వెళ్ళి వాళ్ళకి చెప్తే, ఇలా ధ్యానం చేస్తుంటే ఇతరుల ఒక వాసులు వచ్చి మనకు మాటల ద్వారా తెలియజేస్తారు అని చెప్పడం జరిగింది. సో నేను అది అర్థం చేసుకుని ఓహో ఇలాగని మళ్ళీ కొనసాగిస్తూ వచ్చాను. ఇలా అంటే ధ్యానం ద్వారా ఇతరులోక వాసులు కలుస్తారు అనేటువంటిది అనుభవపూర్వకంగా నేను తెలుసుకున్నాను. తర్వాత ఆటో రైటింగ్ కానీ, వాకింగ్ కానీ, వాకింగ్ అన్నది నాకు ఎంతో ఆశ్చర్యాన్ని నచ్చింది. 2 గంటలు ధ్యానం చేసేవాడిని అఖండంగా ధ్యానం చేయగలిగానంటే నన్ను ఆ వాకింగ్ అంటే వేరే మాస్టర్స్ వచ్చి నా శరీరాన్ని ముట్టుకొని నన్ను ధ్యానంలో కూర్చోబెట్టి బలవంతంగా కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి 3 గంటలు, 4 గంటలు, 5 గంటలు, 6 గంటలు అలా అఖండంగా వాళ్ళు నా భుజం మీద చేయి పెట్టేసేసి అలా కూర్చోబెట్టగలిగారు. నాకు ఆ స్పర్శ తెలిసింది, ఎవరు లేరు నా చుట్టుపక్కల, వెనకాల ఒక మనిషి వచ్చి అలా కూర్చోబెట్టాడు. నా శరీరంలోకి ప్రవేశించి అలాగ నేను ఉన్నాను కానీ నా లోపల ఒక వ్యక్తి ఎక్కువసేపు నన్ను ఉంచటం కానీ నా శరీరం ఆ కదలికలన్నీ కూడా గమనించగలను. వాకింగ్ అన్నటువంటిది నేను అర్థం చేసుకోగలిగాను, అనుభవపూర్వకంగా తెలుసుకోగలిగాను. నా జీవితంలో ఆ వాక్యం ద్వారా నా నడవడికలు కానీ, నా మాట తీరు కానీ, నా ప్రవర్తన కానీ పూర్తిగా మారిపోయింది. ఇలాగా మా అతీంద్రియ శక్తుల గురించి ఎంతగానో అవగాహన అయింది. సృష్టి యొక్క పరిణామం గురించి, మన జీవితం గురించి, ప్రకృతి గురించి ఇలాంటి విషయాలు కూలంకషంగా అర్థమైపోయింది. ఎంత అనంతమైనటువంటి జ్ఞానం ఎంత ఆనందం అనిపించిందంటే ఇంతకు మించి వేరే లేదు. ఇది తెలుసుకుంటే ఇంకా అంతా తెలుసుకున్నట్లే, ఇది తెలియకపోతే ఏమీ తెలియని వ్యక్తిగా మారిపోతాం అన్నది అర్థమైపోయింది. చదువు అంటే, విద్య అంటే అసలైన విద్య ఇదే, చదువు అంటే అసలైన చదువు ఇదే అనేటువంటిది నేను ధ్యాన జీవితంలోకి ప్రవేశించిన తర్వాత తెలుసుకున్నాను. పత్రీజీ దగ్గర ఉండటం అనేటువంటిది ఆయన సాంగత్యం ద్వారా మాటల్లో చెప్పలేంది. అలాగా ఆ సాంగత్యం ద్వారా ఆయన ధ్యాన జీవితంలోకి నేను తెలుసుకున్న జ్ఞానం బట్టి ఆయన గురువు గారు మరి 2007లో నా వివాహమైంది. సో మనం ధ్యానం చేస్తే అన్నీ మనకు ధ్యానానికి అనుకూలంగా అన్నీ అలాంటి పరిస్థితులు ఏర్పడతాయని నా వివాహం కూడా మరి ధ్యాన వివాహంగానే మారింది. నేను ఎన్నుకున్న నా సతీమణి కూడా, నా భార్య కూడా ధ్యానిగా మారడం, నేను చెప్పిన వెంటనే తను ధ్యానం గురించి తెలుసుకోవటం. నేను అనుకున్నాను మనం ధ్యానం చేస్తూ ఉంటే మరి మనం ఏదనుకుంటామో అవే మన జీవిత పరిస్థితులుగా ఎదురవుతాయి అన్నటువంటిది. మరి నేను ఎన్నుకున్న నా భార్య కూడా తను ధ్యానం గురించి నేను చెప్పిన వెంటనే ధ్యానం గురించి తెలుసుకోవటం, ధ్యానం గురించి వినటం, తను ధ్యానం చేయటం, శాకాహారి కావటం. నేను ధ్యానం చేయక మునుపు బాగా మాంసం తినేవాడిని. ధ్యానం గురించి తెలిసిన వెంటనే ఎందుకు తినకూడదు ఏమిటంటే పత్రిజీ ఎన్నో రకాలుగా చెప్పేవాడు. రమణ మహర్షి ధ్యానం మాంసం తినొద్దని చెప్పాడు, బుద్ధుడు మాంసం తినొద్దని చెప్పాడు అని. సో వాళ్ళ జీవిత చరిత్రలు చదివితే అవును కదా వీళ్ళు చెప్పారు కదా, మరి ఇంట్లో పుస్తకాలు ఉన్నాయి, వారి జీవిత చరిత్రల గురించి వాళ్ళ ఫోటోలు ఉన్నాయి, మరి మనం ఎందుకు మాంసం తింటున్నాం అనే ప్రశ్న ఉదయించింది. ఆ జీవిత చరిత్రను చదివిన వెంటనే నేను మాంసం తినడం మానేశాను. అలాగా విగ్రహారాధన గురించి అనేక రకాల మూఢ నమ్మకాలు, మూఢ విశ్వాసాలు, వీటి పట్ల కులంకషంగా ఆయన చెప్పింది చెప్పిందల్లా ఆచరణలో పెడుతూ వాటి గురించి నేను వెతుకుతూ అక్కడ దానికి సంబంధించి పూర్తిగా నేను మానివేయడం జరిగింది. ఈ క్రమంలోనే 2007లో నేను ఆ వివాహం చేసుకోవడం జరిగింది. పత్రిజీ నేను ఆయనకు ఆహ్వానం పలికాను మొట్టమొదటిసారిగా. వెంటనే ఆయన నోట్లో నుంచి వచ్చింది, నేను ఖచ్చితంగా నీ పెళ్ళికి వస్తానయ్యా. పెళ్లి పత్రిక తీసుకొని ఆయన రావటము, మరి ఆయన సమక్షంలో, ఆయన ఆధ్వర్యంలో, ఆయన దగ్గరుండి మరి ఆయన దీవెన ఇవ్వడం, పెళ్లి చేయటం. సో జన్మ జన్మల పుణ్యఫలం. అడగగానే గురువు గారు ఆయన సమయాన్ని ఇవ్వటం ఎంత అదృష్టమో. అలాగే మరి నా భార్య అదేవిధంగా ధ్యాన జీవితంలో ధ్యానిగా మారటము, మరి నా ఆలోచనలకి నా యొక్క నడవడికలకు పూర్తిగా అనుగుణంగా తను మారటం, అలాంటి సంతానం ఆ పిల్లలు పుట్టడం. సో ఎలాంటి ఆలోచన మరి అనుకుంటామో అదే మన జీవితం అవుతుంది అన్నది నేను నా జీవితంలో అనుభవపూర్వకంగా ప్రాపంచిక జీవితంలో నేను తెలుసుకున్నాను. నిరంతరాయంగా ఇలాగా అనేక రకాలుగా నేను అనుభవపూర్వకంగా ఆధ్యాత్మిక జీవితమే ప్రాపంచిక జీవితం. 100కి 100 పాలు ప్రాపంచిక జీవితం జీవించడం అంటే నువ్వు ఎప్పుడైతే ఆధ్యాత్మిక జీవితంలో అడుగు పెడతావో అప్పుడు నువ్వు ప్రాపంచిక జీవితం అనేటువంటిది ఫుల్ఫిల్గా జీవిస్తావు అనేది నేను ఆచరణలో తెలుసుకోగలిగాను. అలాంటి నా ఆధ్యాత్మిక సంతానమే కలగటం, 2012లో అమ్మాయి, 2015లో అబ్బాయి పుట్టడం, వారికి గురువు గారి ద్వారా పత్రిజీ గారి ద్వారానే వాళ్ళకి నామకరణం చేయటం. సో ఇలాగా నా జీవితము నిరంతరాయంగా అఖండంగా కొనసాగుతూనే నా జీవితం ఉంటుంది. ఇంతటి గొప్పటి అవకాశం ఇచ్చాడు పత్రిజీ. ఏమిచ్చినా రుణం తీరదు. నాకు తెలిసిన సత్యాన్ని తెలియజేయటమే నా జీవితం. ఆయన కోరుకునేది అది, అదే నిరంతరాయంగా నేను కొనసాగిస్తూ ఉంటాను. ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి ఈ మీడియా వారికి ఎంతో కృషి చేస్తున్నారు. ముఖ్యంగా దీనికి సంబంధించి చెప్పుకోవాలి, నా ఆత్మమిత్రుడు. ఎంతో మిత్రులు మనకు ధ్యానం చేస్తే దొరుకుతారంటారు. అలాగా ధ్యానంలోకి వచ్చిన తర్వాతనే ఆ మిత్రులు నాకు లభించడం జరిగింది. శాశ్వతమైనటువంటి మిత్రులు. అలాంటి మిత్రులు ఎక్కడ దొరకరు. ధ్యాన జీవితంలో ప్రవేశించినప్పుడే అలాంటి మిత్రులు దొరుకుతారు. మరి ఆనంద్ కానీ, వివేకానంద రెడ్డి గారు కానీ, రంగనాథ్ రెడ్డి గారు, కృష్ణమోహన్ గారు, మరి వెంకట్, వాళ్ళని చూసినప్పుడల్లా నన్ను నేనే చూసుకుంటూ ఉంటా. ఈ జన్మలో ఈ క్షణంలో వాళ్ళు ఇప్పుడు మధ్యలో 2 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు పరిచయమైన వాళ్ళుగా నాకు అనిపించరు. జన్మ జన్మలుగా కొనసాగుతూనే ఉన్నాం అనిపిస్తుంటుంది వాళ్ళ కలయిక. అలా అనంతంగా ఒకరినొకరు ఆ జ్ఞానం వైపు కొనసాగిస్తూ ఎన్నుకొని వచ్చిన వాళ్ళముగా నాకు అనిపిస్తుంటుంది. నా సాంగత్యంలోని వాళ్ళందరూ కూడా ఆ యొక్క మిత్రత్వం అనేది ధ్యానం ద్వారా నేను ఎంతగానో పొందాను. వెల కట్టలేం మిత్రత్వం అనేది. ఇలాగ ఎంతోమంది నాకు మిత్రులు ఉన్నారు, ధ్యాన మిత్రులు. ఇంతటి జీవితాన్ని, ఈ ధ్యాన జీవితాన్ని పొందడానికి కీలకమైనటువంటి వెనుక ఉన్నటువంటి వ్యక్తులు నా తల్లిదండ్రులు. మరి వాళ్ళు ఎంతగానో నన్ను మొట్టమొదటిగా ధ్యానానికి వెళ్తానంటే ఎంతో ప్రోత్సహించారు. ఎంతగానో నన్ను డబ్బులు ఇచ్చి మరి ఎక్కడికి వెళ్తానంటే అక్కడికి పంపించారు. సో వారికి, నా తల్లిదండ్రులకి సాష్టాంగ నమస్కారం, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఈ జన్మనిచ్చినందుకు. అందరూ ధ్యానం చేసి ధ్యానం గురించి తెలుసుకొని మీ జీవితాన్ని కూడా ఆనందమయంగా, ఆరోగ్యవంతంగా ధ్యాన జీవితాన్ని కొనసాగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.